ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీ సీనియర్ నేతల పరిస్థితి అయోమయంగా మారింది. జనసేనతో పొత్తు కుదరడంతో ఒకరికి సర్వే రిపోర్టులు అనుకూలించక మరొకరికి అవకాశం ఎగిరిపోయేలా ఉంది. ఇంతకీ ఎవరా నేతలు?
ఒకప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీ కంచుకోటగా ఉండేది. 2014లో జిల్లాలోని అన్ని సీట్లు కైవసం చేసుకున్న ఆ పార్టీ 2019లో 2 స్థానాలకు పరిమితమైంది. వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో అయినా అన్ని సీట్లు గెలవాలని టీడీపీ భావిస్తుంటే పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సీనియర్ నేతల పరిస్థితి మాత్రం గందరగోళంగా తయారైంది. దీనికి జనసేనతో పొత్తు కుదరడం ఒక కారణమైతే పార్టీలో వర్గపోరు ఎక్కువ కావడం మరో రకంగా దెబ్బతీస్తోంది. ఇప్పటికే రెండుసార్లు ఎమ్మెల్యేలుగా ఎన్నికై ముచ్చటగా మూడోసారి గెలిచి అధికారంలోకి రాగానే మంత్రి పదవి దక్కించుకుందామనుకుంటున్న నేతలకు అసలు అవకాశం ఉంటుందా లేదా అనేది అనుమానంగా మారింది. ఉమ్మడి జిల్లాలో టీడీపీ తరఫున ఇప్పటికి రెండుసార్లు ఎమ్మెల్యేలుగా గెలిచిన వారి జాబితాలో దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, నిడదవోలు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, ఉండి ఎమ్మెల్యే కలవపూడి శివరామరాజు ఉన్నారు. అయితే వీరిలో చింతమనేని వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలని చూస్తున్నా ఆయనకి అనుచరగణం నుంచి ఆపద ఎదురవుతోంది. పార్టీ చేసిన సర్వే రిపోర్టుల్లో చింతమనేనికి ప్రతికూలంగా ఉండడంతో ఆయన స్థానంలో మరొకరికి అవకాశం కల్పించే ఆలోచన చేస్తోంది అధిష్టానం. అయితే ఆయన అనుచరగణం ఆ అవకాశాన్ని దక్కించుకునేందుకు ప్రయత్నాలు చేస్తోంది. పైకి అంతా బాగానే కనిపిస్తున్నా బీఫామ్ చేతిలో పడే వరకు ఎవరు అభ్యర్థి అనేది అనుమానమే. ఇప్పటికే రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన చింతమనేని వివాదాస్పద తీరు కారణంగా ఆయనకు నియోజకవర్గంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నాయనేది పార్టీ వర్గాల మాట. నిడదవోలు మాజీ ఎమ్మెల్యే శేషారావు విషయంలోనూ ఇదే పరిస్థితి. 2009, 2014లో గెలిచిన ఆయన 2019 ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ కార్యక్రమాలకు దూరమయ్యారు. ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న పార్టీలోని మరో వర్గం టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. దీంతో ఒకరికి అవకాశం ఇస్తే మరొకరు సహకరించని పరిస్థితి. ఈ తరుణంలో నిడదవోలు టికెట్ను పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించాలనే ఆలోచనలో ఉంది టీడీపీ అధిష్టానం. ఇప్పటికే రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన శేషారావు ముచ్చటగా మూడోసారి విజయాన్ని సొంతం చేసుకోవాలని చూస్తుంటే ఇప్పుడు అసలుకే ఎసరు వచ్చేలా ఉంది. ఇక టికెట్ దక్కుతుందా లేదా అనే అనుమానంలో ఉన్న మరో నేత ఉండి మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివరామరాజు. 2009, 2014 ఎన్నికల్లో గెలిచిన ఈయన 2019లో ఎంపీగా పోటీ చేయాల్సి రావడంతో ఉండి అసెంబ్లీ సీట్ను వదులుకున్నారు. అయితే ఆయన స్థానంలో పోటీ చేసిన మంతెన రామరాజు విజయం సాధించి ఎమ్మెల్యే అయ్యారు. ఈసారి ఉండి టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు శివరామరాజు.